హాయ్ అండి, welcome to our channel Leela vlogs. నేనైతే లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదండి, నాకు సరిగ్గా రావటం లేదు. ఈరోజైతే పోస్ట్ చేద్దామని చెప్పి తీసుకుంటున్నాను. ఈరోజు వెన్స్డే కదండి, నేను మొన్నటి వరకు నాన్ వెజ్ తినలేదు, ఈరోజే తింటున్నా. మటన్ అండి. Onions and tomato and chillies. Mutton curry చేద్దామని చెప్పి ప్రిపేర్ చేద్దామని మీకు కట్ చేసి చూపిస్తానండి. ఆనియన్స్ అయితే కట్ చేసుకోవడం అయితే అయిందండి. అండ్ టమాటో ఒకటి కట్ చేసుకున్నాను. కుక్కర్ అయితే పెట్టానండి, ప్రెషర్ కుక్కర్ అండి. ఇందులో అయితే వండుదామని కర్రీ. ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కాక అయితే నేను ఆనియన్స్ అండ్ చిల్లీస్ వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు one tablespoon rock salt వేసుకుంటున్నానండి, వన్ అండ్ హాఫ్. ఇవి కొంచెం మగ్గుతున్నాయి కదండి, ఒక టేబుల్ స్పూన్ అయితే జీరా పౌడర్ వేసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అంటే బాగా కుక్ అవడానికి అండి. నెక్స్ట్ టమాటా పీసెస్ కూడా వేసేసుకున్నానండి. మటన్ పీసెస్ కూడా వేసేసానండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయితే ఫినిష్ అయిపోయిందండి.
ఇంక సామాన్ అంతా అది క్లీన్ చేసుకున్నానండి. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఈ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.